గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో TSPSC కండక్ట్ చేసినటువంటి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ group సంబంధించినటువంటి సో మనకు కొత్త నోటిఫికేషన్ సో ఎలా రాబోతుంది, దీనికి సంబంధించినటువంటి గ్రూప్ త్రీ రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి, ఒకవేళ group three group four merge చేస్తే కొత్త నోటిఫికేషన్లో ఎన్ని ఖాళీలు ఉంటాయి, మొత్తం ఈ వీడియోలో తెలుసుకోబోతాం సార్. ఇప్పుడు చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ త్రీ రిజల్ట్స్ ఎప్పుడు అని అడుగుతున్నారు సార్. గ్రూప్ త్రీ రిజల్ట్స్ అనేది మనకు group two and group one ఈ రిజల్ట్స్ కంప్లీట్ అమ్మంటే గ్రూప్ త్రీ రిజల్ట్స్ ఇస్తారు. ఎందుకంటే గ్రూప్ వన్ వాళ్ళు గ్రూప్ టూ వాళ్ళు ఈ గ్రూప్ త్రీలో ఉంటే అక్కడ వచ్చి ఇక్కడ వచ్చి జాబు రెండు చోట్ల వచ్చినట్లయితే అక్కడ వేకెన్సీ ఏర్పడుతుంది. కాబట్టి ముందుగానే group one group two fill చేసిన తర్వాత గ్రూప్ త్రీ రిజల్ట్స్ ఇస్తారు. అది ఎప్పుడు వస్తాయి గ్రూప్ త్రీ రిజల్ట్స్? ఇప్పుడు గ్రూప్ త్రీ రిజల్ట్స్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి సార్, మనకు ఈ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తాయి. మార్చ్ సెకండ్ వీక్ కల్లా group two group three results వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనకు మార్చ్ సెకండ్ వీక్ అండి గ్రూప్ త్రీ రిజల్ట్స్. ఇప్పుడు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అంటున్నారు. గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ కొత్త నోటిఫికేషన్ వచ్చేసి మనకు మేలో ఉంటుందండి. ఖచ్చితంగా మేలో వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా group three group four papers ఎన్ని ఉంటాయి సార్? సో మనకు TSPSC చైర్మన్ బుర్ర వెంకటేశ్వర గారు రీసెంట్గా మనకు ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరిగింది. సార్ ఏం చెప్పారు సార్ అంటే, ఈ గ్రూప్ త్రీ పేపర్లో త్రీ పేపర్స్ ఉన్నాయి కదా, గ్రూప్ టూలో ఫోర్ పేపర్స్ ఉన్నాయి కదా, సో అన్ని పేపర్స్ అవసరమా? సో సిలబస్ ఇవ్వడానికి సిలబస్ చాలా హెవీగా ఉన్నది, అదేవిధంగా పేపర్స్ మూల్యాంకనం చేయడానికి చాలా టైం పడుతుంది. ఏదైతే ఎస్ఎస్సి అండ్ యూపీఎస్సి తరహాలో మనము ఈ యొక్క మా మార్పుగా ఉండబోతుంది. తక్కువ పేపర్స్ ఉంటే తొందరగా మూల్యాంకనం చేసేసి అభ్యర్థులకు రిజల్ట్ వితిన్ టూ త్రీ మంత్స్లో ప్రకటించే సమయం ఉంటుంది. కాబట్టి ఇట్లా చేస్తే బాగుంటుంది అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా త్రీ ఫోర్ సపరేట్ సపరేట్ కాకుండా ఒకటే ఎగ్జామ్ కండక్ట్ చేసి పోస్టులను స్టేట్ అదేవిధంగా జోన్లలో కొన్ని కొన్ని పోస్టులు ఉంటాయి కదా, అట్లా వాళ్ళకు డివైడ్ చేస్తారు అనమాట. అంటే ఇప్పుడు group three group four merge చేస్తారు. దాదాపు మనకు ఏడు వేల పోస్టులు ఉండబోతున్నాయండి. సో గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో ఏడు వేల పోస్టులు రాబోతున్నాయి కొత్త నోటిఫికేషన్లో. అది మేలో ఆర్ జూన్లో కొత్త నోటిఫికేషన్ ఉండబోతుంది. సో మనకు జాబ్ క్యాలెండర్ కొంతవరకు డిలే అయిందండి. సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో అది అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి నివేదిక వచ్చింది కూడా ఆల్మోస్ట్. ఆ క్యాబినెట్ ఆమోదిస్తే ఆ ఎస్సీ వర్గీకరణ అయిపోతుంది. తర్వాత మనకు పంచాయతీ ఎలక్షన్ ఒకటి ఉన్నది, ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఎలక్షన్లు ఉన్నాయి. సో దీన్ని కూడా కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ మనకు అన్ని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. సో జాబ్ క్యాలెండర్ కూడా మనకు మే నుంచి వచ్చే అవకాశం ఉంటుందండి. సో జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వస్తుంది. మీ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేసుకోండి. సిలబస్పై ఎక్కువగా ఫోకస్ పెట్టండి. సో ఖచ్చితంగా యథావిధిగా నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయండి. సో మనకు రీసెంట్గా టీజీపీఎస్సీ చైర్మన్ గారు కూడా సో పారదర్శకంగా ఉండాలి అన్న విధంగా యూపీఎస్సీ తరహా ఢిల్లీకి వెళ్ళి అక్కడ అనుసరించినటువంటి విధానాలను తెలుసుకొని వచ్చి మనము ఇక్కడ పాటించబోతున్నాం అనేసి చెప్పారు. అదేవిధంగా మనకు కొన్ని కొన్ని స్టేట్లలో కూడా మన దగ్గర వచ్చి కూడా మనం ఎట్లా నిర్వహించబోతున్నాము అని కూడా తెలుసుకోబోతున్నారు. ఎగ్జాంపుల్ బీహార్ కూడా తెలుసుకోవచ్చు, చూడవచ్చు మనము. సో మనకు రాబోయే నోటిఫికేషన్లు అన్నీ కూడా చాలా ఖచ్చితంగా పారదర్శక పారదర్శకంగా అటెండెన్స్, విద్యార్థులపై ఆసక్తి ఉండే విధంగా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది ఉండే అవకాశం ఎక్కువగా ఉండేటట్లుగా కనబడుతున్నాయండి. ఈ ప్రిపరేషన్ అయితే మీరు కొన కొనసాగించండి. ఖచ్చితంగా వితిన్ టూ మంత్స్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మార్చి ఏప్రిల్లో కాకుండా మేలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తున్నాయి. సో మీరు ప్రిపరేషన్ మాత్రం ఏ విధంగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు కంటిన్యూస్ ఉండండి. Thank you friends, thank you one and all.